ధనం సంపాదిస్తున్నానంటే ధనం నిలబడట్లేదు. ఈ శరీరం ఆకలి అవుతుంది, ఎంతో తింటున్నారు కానీ మరలా తిన్న ఐదు నిమిషాలకి మరలా ఏమైపోతున్నారు? ప్రాణం అంతా ఏమైపోతుంది? నీరసం అయిపోతుంది. తింటున్న ఆహారం ఎడిపోతుందో తెలియట్లేదు, సంపాదిస్తున్న ధనం ఎడిపోతుందో తెలియట్లేదు, కుటుంబంలో ఎంత లోబడినా ఎంత సర్దుకుపోయినా ఆ సమాధానం ఎడిపోతుందో తెలియట్లేదు అయ్యా. సమాధానం ఉండట్లేదు, ఒంట్లో ఆరోగ్యం ఉండట్లేదు, ఇంట్లో ధనం ఉండట్లేదు, ఏ సమాధానం, నెమ్మది, శాంతి, అసలు మనసుకు నెమ్మదే ఉండట్లేదు అయ్యా. ప్రియులారా, నేను అంటాను, ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ ప్రార్థన చేయాలి? నిలకడ కలిగిన ప్రార్థన చేయాలి. ప్రార్థనలో నిలిచి ఉండి ప్రార్థనలో ప్రభు పాదాలు పట్టుకుని నిలకడగలిగిన ప్రార్థన. దావీదు ఒకే ఒక పాపం చేశాడు. ఆ పాపాన్ని బట్టి కొన్ని రోజుల పాటుగా గదిలో నుండి బయటకు రాకుండా తన పరుపు కొట్టుకుపోయే అంత నిలకడగలిగిన ప్రార్థన. తలుపు వచ్చి ఎవరు కొట్టినా కానీ, కేకలేసినా కానీ, ఎవరు ఎన్ని రకాలుగా అరిసినా కానీ తన ప్రార్థనలో మాత్రం ఎటు కూడా తప్పిపోనే చెప్పాల. దావీదు ఏమవ్వలేదండి, తప్పిపోవాల. నిలకడగా నిలిచిపోయాడు ప్రార్థనలో. అందుకని తాను నిలిచిపోయినా కానీ తాను కోల్పోయినటువంటి శ్రేష్టమైనటువంటి సాక్ష్యమే కానీ తాను కోల్పోయినటువంటి ప్రతిదీ కూడా మరలా దావీదు జీవితంలోకి తిరిగి దేవుడు అనుగ్రహించాడు. స్తోత్రం చెబుదామా, హల్లెలూయా. ప్రియులారా, ఈ రోజు నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు చేస్తున్న ప్రార్థనలో నిలకడగలిగిన ప్రార్థన చేయాలి. ఏ ప్రార్థన చేయాలండి? నువ్వు ఒకదానికోసం అడిగి కొంతమంది ఎట్లాగంటే అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి అన్నట్టుగా అదొకటి అడుగుతారు, ఇదొకటి అడుగుతారు, ఇదొకటి అడుగుతారు, ఇదొకటి అడుగుతారు. నేను అంటాను, దేవుని దగ్గరికి నిలబడి దేవుని పాదాలు పట్టుకొని, అయ్యా నాకు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్యం చేయి, ఇది అయిపోయాక ఇంకోటి, ఇది అయిపోయాక ఇంకోటి, ఇది అయిపోయాక అట్లాగా అంటే next step by step, step by step, step by step, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అట్లా అడిగితే బాగుంటది. కానీ ఎట్లా జరుగుతుంటే కోడి కనుక ఆ జిమ్మి జిమ్మితే కనుక అది లేదా ఆహారం విసిరితే పాయలు అయిపోయినట్టుగా అక్కడ ఒకటి, అక్కడ ఒక కోడి ఏం చేస్తుందంటే అక్కడ ఒక ఇత్తనం, అక్కడ ఒక ఇత్తనం, అక్కడ ఒక ఇత్తనం ఏరుకున్నట్లుగా కొంతమంది చేసే ప్రార్థన అక్కడ అదొక చిన్న అదొక మాట, ఇదో మాట, ఇదో మాట, ఇదో మాట, ఇదో మాట. నేను అంటాను, నువ్వు చేసే ప్రార్థనలో నిలకడగలిగిన ప్రార్థన. అటో గంతేసి ప్రార్థన చేయకూడదు, ఇటో గంతేసి ప్రార్థన చేయకూడదు. ప్రార్థన చేసేటప్పుడు నేను అంటాను ప్రియులారా, ఏ పరిస్థితులు ఎలా మారినా ప్రారంభించిన ప్రార్థన ముగించేంత వరకు నీలో కదలిక రాకూడదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు కదల్చబడకూడదు. పరిస్థితులు ఎన్నైనా కానీ కదల్చబడకూడదు. నీ స్థితిగతులు ఏవైనా సరే కదల్చబడకూడదు. కానీ ఈనాడు చాలా మంది విశ్వాసుల్లో చాలా మందిలో ఏముండట్లేదు అంటే ప్రియులారా, ఈ నిలకడ కలిగిన ప్రార్థన కనబడట్లా, ఈ నిలకడ కలిగిన ప్రార్థన అనుభవాలు ఉండట్లా, ఈ నిలకడ కలిగినటువంటి ప్రార్థన చేయలేకపోతున్నారు.
ప్రార్థనలో నిలబడలేరు. పాటల వరకు ఉన్నారంటే వాక్యానికి ఉండరు, వాక్యంలో ఉన్నారంటే కాసేపు ఆరాధనలో ఉండరు, ఆరాధనలో ఉంటే అంటే వారి జీవితాల్లో వారికి ఏముండట్లేదంటే ఒక నిలకడ తత్వం అనేది కనబడట్ల ప్రార్థన విషయంలోనే. మరి దేనికి వెళ్ళగానే మొత్తం ఉంటారు. ఇప్పుడు పెళ్లికి వెళ్ళారనుకో, అబ్బాయిని అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి ప్రమాణాలు చేపించి అవి చేపించి ఇవి చేపించి ఆఖరికి వాళ్ళు మళ్ళీ ఒక రౌండ్ డ్రెస్ మార్చుకొని వచ్చేంత వరకు కూడా పెళ్లికి వెళ్ళారు కాబట్టి ఆ ఎంతో వచ్చాం కాబట్టి మొత్తం అయిపోయింది దాకా ఉందాం అనుకుని కూర్చుంటారా లేదా? కానీ చాలా మంది ప్రార్థనలు అంటే తెలుసా, ఆర్చుకొని తీర్చుకొని మధ్యాహ్నానికి ఎప్పుడు కొంతమంది పెళ్లిళ్ళకు పోయే వాళ్ళకి ఎప్పుడు ఎట్లా పోతారంటే అయ్యో పద తొందరగా పెళ్ళి అయిపోద్దాం పెళ్ళి అయిపోద్దాం అన్న ఆలోచనతో ఎంత ముందుకు ముందుకు పరిగెడతారు. కానీ మందిరానికి వచ్చేటప్పుడు అలాంటి అనుభవాలు ఉండవు. మందిరానికి వచ్చేటప్పుడు ఎప్పుడుకో ఆర్చుకొని తీర్చుకొని ఇంకా ఇంకా పాడి పాడి పాడేవాడు గొంతులు పగిలిపోవాలి. ఆ ప్రియులారా, నేను ఒక మాట, నిలకడ ఉండాలి ప్రార్థనలో, సంఘంలో నిలకడ ఉండాలి, విశ్వాస జీవితంలో నీ భక్తి జీవితంలో నిలకడగలిగిన భక్తి, నిలకడగలిగిన ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రాలు చెప్దాం ఒకసారి. హల్లెలూయా. చేతులు పైకి గట్టిగా చెప్పండి హల్లెలూయా. నాడు చాలా మందిలో నిలకడగలిగిన ప్రార్థన కనపడట్లా. నువ్వు ఒక దాని మీద ప్రార్థన ప్రారంభించావంటే ఆ కార్యం జరిగేంత వరకు ఆ ప్రార్థనే మొదలుపెట్టు, ఆ ప్రార్థనే చేయి.